హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి ఇది ఒక రకమైన టస్సర్ అండి. టస్సర్లో కూడా సాటిన్ లాగా ఒక ఒక ఫీల్ వస్తుంది. ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. బాగుంది కదా శారీ, కలర్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. సాటిన్ సాటినా అన్నట్టు ఉంటుంది అనమాట కడితే కూడా బాగుంది. శారీ డిజైన్ అంతా కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి ఇవి. ఓకే, ఇది పళ్ళు అండి. శారీ అయితే చాలా డిఫరెంట్గా ఉంది, బాగుందండి. నాలుగు వందల యాభై షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఎంత బాగుందో కదా శారీ, సీరియస్లీ చాలా బాగుంది. క్లాసీ ఉంటుందండి శారీ కడితే. ఒక రకమైన గ్రీన్లో ఒక రకమైన గ్రీను చాలా బాగుందండి. కడితే కూడా అంతే బాగుంటుంది. ఇది బ్లౌజ్ అండి. నాలుగు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ప్రతి శారీ కూడా నిజంగా అంతే బాగున్నాయి. మీరు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి. లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళు ఈ శారీస్ చాలా ఇష్టపడతారు. శారీస్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. నాలుగు వందల యాభైకి సిల్క్ శారీ రావట్లేదండి, నిజంగా చెప్తున్నా. నాలుగు వందల యాభై రూపాయలకి సిల్క్ శారీ రావట్లా. అయితే ఇది షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. శారీ అయితే మస్తున్నాయి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ చాలా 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 బాగున్నాయి. ఓకేనా? ఇది బ్లౌజు. డ్యామేజ్ ఎక్కడ ఏటికి తగలలేదు. ఏదైనా వస్తే మీకు నేను చెప్తాను. నేను చూడకపోయినా అడ్జస్ట్ అవు అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్, ఒక టస్సర్లో సాటిన్ ఫీల్ వస్తుంది. అసలు ఎలా ఫ్యాబ్రిక్ అనేది కూడా మనకు గుచ్చుకోవడం అలా ఏమీ ఉండదు. బాగుంది. నీట్గా ఎలా కట్టుకుంటే మనకి అలాగే వచ్చేసిద్ది. చూడండి, ఎత్తుకున్నట్టుగా అలా ఏమి ఉండదు శారీ. చాలా బాగుంది కలర్ కూడా. ఇది లైట్ స్కై బ్లూ, బ్లూకి వైన్ కలర్ ఇచ్చాడు. డిజైన్ అంతా కూడా ఇలాగే వస్తుంది. చాలా డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఎప్పుడు వచ్చే డిజైన్స్ కాదు, న్యూ డిజైన్స్. శారీస్ అన్నీ బాగున్నాయి. నాలుగు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా కలర్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా బార్డర్ ఇలా వస్తుంది. అది మా కిందకి
ఇదా? అది పైకా?
అంతే అంతే,
అంతేనా? ఆహా. బార్డర్ కిందకా?
బార్డర్ పైకి.
ఇలా వస్తుందండి. ఎలా ఉంది? సూపర్ ఉంది. ఓకేనా? గుచ్చుకోవడం కానీ ఇలా ఎత్తుకోవడం కానీ అలా ఏమీ ఉండదు. బాగుంది చీర అయితే, నిజంగా నెంబర్ వన్ ఉంది. ఓకే, నాలుగు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది ఆర్గంజా, చాలా లైట్ వెయిట్ వస్తుంది. కాకపోతే ఇది పల్చగా వస్తుందండి. అంటే దీనికి ఇష్టపడే వాళ్ళే తీసుకోండి. శారీ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది, కడితే కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? సాటిన్ ఆర్గంజా అనమాట. బాగుంది శారీ అయితే. నాలుగు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి ఆరెంజ్ కలరు, ఆరెంజ్ కలర్ అయితే మస్తుందబ్బా, ఎంత బాగుందో తెలుసా ఈ ఆరెంజ్. పళ్ళు ఇలా శారీ మొత్తం కూడా బార్డర్ ఇస్తాడు. ఇలా పళ్ళుకి బ్లౌజ్కి హైలైట్ అనమాట. ఎలా ఉంది శారీ కడితే కూడా అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది. పళ్ళు కూడా ఎక్సలెంట్ పీసెస్. నాలుగు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా శారీ, కలర్ కూడా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి డిజైన్ కూడా బాగుందండి. ఆరెంజ్ డిజైన్ కూడా సూపర్ ఉంది. ఇది పళ్ళు. నాలుగు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి మంచి కలర్స్ అండి, అన్నీ కూడా సూపర్ కలర్స్. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి, సారీ ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎంత బాగుంది. మంచి ఇది లై లావెండర్లో ఇది ఒక రకమైన కలర్, అది కాఫీ కలరా లావెండరా తెలీదు, డిఫరెంట్ అయితే ఉంది. ప్రజెంట్ బాగా రన్ అవుతుంది. ఇది కాస్ట్లీ శారీస్లో కూడా ఈ కలరు నిమిషంలో అయిపోతుంది, ఇట్టే అయిపోతుంది. అంత బాగుందండి. కాస్ట్ వచ్చేసరికి నాలుగు వందల యాభై, షిప్పింగ్ వచ్చేసరికి సిక్స్ ఎక్స్ట్రా అండి. ఓకే, పళ్ళు ఎలా ఉంది శారీ? సూపర్ ఉంది, బాగుంది కదా.
శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్, పల్చగా లేదు, కుచ్చుకోదు, బాగుంది. కడితే క్లాసీ ఉంటుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకేనా, మిస్ చేసుకోవద్దు. ఓన్లీ నాలుగు వందల యాభై షిప్పింగ్ ఎక్స్ట్రా. నాలుగు వందల యాభైకి ఈ శారీస్ ఎవ్వరూ ఇవ్వట్లేదండి. ఎంత బాగుంది, మీ మార్జిన్ ఎంత వేసుకున్నామో అని మాకు తెలుసండి. ఓకే, ఏం చేస్తాం, మా సబ్స్క్రైబ్స్ బాగా పెరగాలి ఫస్ట్, నా టార్గెట్ అది. సబ్స్క్రైబ్స్ పెరగాలి, మా ఛానల్ గ్రోత్ బాగుండాలి ఫస్ట్. అందులో దసరా దసరా బోనాలు అన్నీ ఉన్నాయి. చక్కగా అందరూ మంచి మంచి శారీస్ కట్టుకోవాలి. ఎక్కడ తీసుకున్నారు అంటే ఎస్ఆర్ ఫ్యాషన్, ఎస్ఆర్ ఫ్యాషన్ మా టార్గెట్ అది. చాలా బాగుంది శారీ, ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి, నిజంగా చాలా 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 బాగుంది. ఎంప్లాయీస్కి అయితే నిజంగా సూపర్ ఉంటాయండి శారీస్. వాళ్ళకే ఎందుకు ప్రత్యేకంగా చెప్తారు అంటే వాళ్ళు వాళ్ళు కట్టే ఇది క్లాసు, వాళ్ళు అలా క్లాస్గా పనులు చేసుకు అది వాళ్ళ లెక్కే వేరు కదా. మనం మనకి బాగుంటుంది. పళ్ళు వాళ్ళు వేరు మనం వేరని కాదు, బాగుంటాయండి, అందరికీ బాగుంటాయి. చాలా బాగుంది. పల్లపొడి రంగు అంటారు దీన్ని. అంటే యాక్చువల్గా పింక్ కాదు, ఆనియన్ పింక్ కాదు, అలా అని ఎక్సలెంట్ పీసెస్. ఇది బ్లౌజ్. ఓకే, సూపర్ ఉందండి, మిస్ అవ్వద్దండి. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా క్లాసీ ఉంటుందండి. కడితే ఎంత క్లాసీ ఉంటుందో తెలుసా, సూపర్ ఉంది. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. చాలా బాగుందండి. నాలుగు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది పళ్ళు, పళ్ళు దగ్గర ఏదో ఎడ్జ్ లేదు, ఇదిగోండి. ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదండి, చిన్నది ఇంత. ఓకే, టూ శారీస్ తీసుకున్న షిప్పింగు ఒకటేనండి. ఓకే, సే ఒక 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 శారీ తీసుకున్న షిప్పింగ్ ఒకటే. అదే త్రీ ఫోర్ తీసుకుంటే దాని లెక్క వేరు ఉంటుంది. ఇది బ్లౌజ్. అలా అని తీసుకోవద్దని కాదు, చెప్తున్నానండి ముందే. శారీ ఉందా, ఓపెన్ చేసాము చల్లగా. పళ్ళు అసలు ఇది ఒక రకమైన గోల్డ్ కలర్లా ఉంది, చాలా బాగుంది. రంగుండే వాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుంది అనమాట.
ఇది బ్లౌజ్ అండి. సూపర్ అంటే సూపర్ ఉందండి, మిస్ అవ్వద్దు. చాలా బాగుంది కలరు. మీకు ఫోన్లో కన్నా కూడా విడిగా ఎక్సలెంట్ ఉందండి, నిజంగా చెప్తున్నా. ఓకే, నేను ఒక పీస్ చూపించాను ఆర్గంజా అని, లైట్ వెయిట్ ఆర్గంజా. అందులో ఇదొక ఫ్యాబ్ ఇదొక డిజైన్. టూ శారీసే వచ్చాయి. ఆ టూ శారీస్ కూడా అదొకటి ఇదొకటి. ఇంత పలచగుందా అనొద్దు, ఈ శారీస్ కొనుక్కునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సూపర్ ఉంటుంది కడితే కూడా శారీ. అది మనం కట్టే రీతిలో కట్టాలండి. చీరలు పలచగా ఉన్నాయి అనుకోవడం కాదు, మనం కట్టే రీతిలో కడితే పలచగున్నా మన ఇదేం ఉండదు, చాలా నీట్గా కట్టుకోవచ్చు.
బ్లౌజ్ లేదు.
శారీ అయితే నాలుగు వందల యాభై, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.